సో ఈరోజు ఇంకో మిర్రర్ టెక్నిక్లో ఇంకొకటి తెలుసుకోబోతున్నాం, చాలా అద్భుతంగా. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీ చాలా టెక్నిక్స్ నేర్పించాను ఈ మనీ పవర్ యూట్యూబ్ ఛానల్లో, money power baba pandurangam. ఇప్పుడు మీ జీవితంలో మీకు ఉంటుంది ఒక ఒక ఆశ, ఏముంటుందంటే నాకు ప్రతిరోజు ఇంత అమౌంట్ రావాలి అని ఒక ఉంటుంది. అంటే వ్యాపారం చేసే వాళ్ళకి, ఇంకా బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇదో ఉంటుంది, మరి జాబ్ చేసే వాళ్ళకి మాత్రం ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది కదా. ఏది ఏమైనా సరే ఈ టెక్నిక్, ఈ video చూసిన తర్వాత మీ మైండ్ సెట్ చేంజ్ కావాల్సిందే. మీకు ఎంత కావాలనో అంత అడగండి, మీ కెపాసిటీని బట్టి. విశ్వానికి, యూనివర్స్కి మీరు ఎంత అడిగితే అంత ఇవ్వడానికి రెడీ ఉంది, కానీ దానికి కారణం కావాలి, మీకు అంత కెపాసిటీ ఉందా? సో అందుకోసమే మీకు ఆల్రెడీ నీ అకౌంట్లో నీకు అడిగినప్పుడు నీకు లక్ష రూపాయలే రాలేవు, రెండు లక్షల గురించి అడుగుతున్నావు. నీకు నీ జీవితంలో హయ్యెస్ట్గా విశ్వాన్ని అడిగినప్పుడు నీకు హయ్యెస్ట్గా ఇన్ని రోజులుగా సాధన చేస్తున్నావు కదా, నీకు ఎంత వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయి. నాకు నేను విశ్వాన్ని అడిగినప్పుడు హయ్యెస్ట్గా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు ముప్పై మూడున్నర లక్షలు వచ్చింది. అప్పటి నుంచి నా దృష్టి ఏం పెట్టానంటే, నాకు ప్రతిరోజు కోటి రూపాయలు రావాలి అని నేను లక్ష్యం పెట్టుకున్నా. దానికోసం నేను తాపత్రయపడుతున్నా. మరి మీ లక్ష్యము ప్రతిరోజు మీకు ఎంత కావాలి అని మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేసుకొని రోజు ఈ యొక్క మిర్రర్ టెక్నిక్ ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా ఒకరోజు సాధిస్తారు మీరు. నేను వేలు కావాలన్నాను, వేలు వచ్చేసినాయి. లక్షలు కావాలన్నాను, లక్షలు వచ్చేసినాయి. ఇప్పుడు కోటి రూపాయల పైన నేను ప్రయోగం చేయబోతున్నాను. ఈరోజు నేను చేస్తున్నాను ఈ video. ఈ video క్రిస్మస్ రోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో చేస్తున్నాను. ప్రతిరోజు నాకు కోటి రూపాయలు రావాలి అంటే నేను ఇంకా వాటర్ మ్యా మ్యాజిక్ బాటిల్ మీద నేను రాశాను, ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అది మ్యాజిక్ బాటిల్ మీద రాశాను. కానీ ఇక్కడ మీకు మాత్రం సు సులభంగా వేగంగా మీకు అర్థం కావడానికి కోటి రూపాయలు చెప్తున్నాను నేను ఇక్కడ. ఓకేనా, మొదలు పెడదామా? మీరు కూడా మీ జీవితంలో ప్రతిరోజు మీకు ఎంత అమౌంట్ కావాలనో మీరు కూడా అఫర్మేషన్, ధృవీకరణాలు చెప్పండి, ఖచ్చితంగా జరుగుతుంది, దాంట్లో సందేహం లేదు. డౌట్ ఉంటే out, it is sure and pure. నేను పొందాను, పొందుతూ ఉన్నాను, పొందుతూనే ఉంటాను, ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను. అన్నీ కూడా నేను చేసిన అన్నీ కూడా గోల్డెన్ టైం స్టార్ట్ now అంటాం కదా, నిజంగానే స్టార్ట్ అయిపోయింది లైఫ్లో, మీకు కూడా స్టార్ట్ అయిపోతుంది. సో మొదలు పెడతాము. ఈరోజు ప్రతిరోజు మీకు ఎంత డబ్బు రావాలనో నలభై ఆరు సార్లు అనండి.
మిర్రర్ ముందర ఉండి. ఈ ఒక అనడమే కాదు, మీరు డాక్టర్ అయితే డాక్టర్ పని చేయాలి, లాయర్ అయితే లాయర్ పని చేయాలి. నేను న్యూమరాలజీ న్యూమరాలజీ పని చేస్తున్నా, యోగాచార్య అయితే యోగాచార్య పని చేయాలి. ఇలా అనాలే, ఆ పని చేయాలి. రైతు అయితే రైతు పని చేయాలి, రాజకీయ నాయకుడు అయితే రాజకీయ నాయకుడు చేయాలి. ఇలా చెయ్యాలి, ఆ పని చెయ్యాలి. దానివల్ల ఏం జరుగుతుంది, అందరూ ఆ పనులు చేస్తారు కానీ ఈ పని చెయ్యరు. అందుకోసం విశ్వం వాళ్ళకి కనెక్ట్ కాదు, వాళ్ళకి అనుగ్రహించదు, వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఇవ్వరు, వాళ్ళకి తొందరగా సక్సెస్ ఇవ్వరు. సో ఈ పని చేస్తూ ఆ పని కూడా చేయాలి. అద్భుతంగా మీకు రిజల్ట్స్ వస్తాయి, ఫాస్ట్గా వస్తాయి. సో ఈరోజు మొదలు పెడదాం చక్కగా ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి ఏదన్నా ఒక టార్గెట్ పెట్టుకొని చక్కగానండి. ఈరోజు మాత్రం నేను ప్రతిరోజు కోటి రూపాయలు రావాలని నేను అడుగుతున్నాను యూనివర్స్కి, ఇది మిర్రర్ టెక్నిక్ ద్వారా. మళ్ళీ సేమ్ మెథడ్ చూడండి, ఇందులో పదిహేను, ఇక్కడ పదిహేను, ఇలా మూడు సార్లు చేయండి. ఇంకొకసారి నలభై ఆరు సార్లు చేయండి టెక్నిక్. ఫార్టీ సిక్స్ అనేది ఎందుకంటే కింగ్ మిమ్మల్ని రాజుని చేస్తుంది. ఎందుకంటే Baba Pandurangam నలభై ఆరు నెంబర్, నేను వాడే మొబైల్ నెంబర్ నలభై ఆరు, నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ నలభై ఆరు, నా యొక్క ఎలక్షన్ కార్డ్ ఎపిక్ నెంబర్ కూడా నలభై ఆరు. అంత అద్భుతమైన నెంబర్ నలభై ఆరు. అందుకోసమే Amazon, Jeff Bezos, Mark Zuckerberg వీళ్ళందరి పేర్లు కూడా నలభై ఆరు ఉంది. అది నేను గమనించిన, అది అనుభవిస్తున్నా, మీకు అది చెప్తున్నా. మీరు కూడా ప్రతిరోజు కూడా ఈ అఫర్మేషన్ చేయండి. నేను కోటి రూపాయలు అన్నాను, మీరు పది కోట్లు అనండి, వంద కోట్లు అనండి, మీ స్తోమతని బట్టి. నాకైతే ముప్పై మూడు లక్షలు ఒకే రోజులో వచ్చినాయి కాబట్టి కోటి రూపాయలు అడుగుతున్నా. మీకు ఇంతవరకు ఒకే రోజులో ముప్పై మూడు లక్షలు రానప్పుడు మీ స్తోమత మీరు చూసుకోండి, మీ శక్తి, మీ ఎనర్జీ. మీ ఎనర్జీ నా ఎనర్జీ ఈక్వల్ కాదు. మరి నాకన్నా ఎక్కువ పెద్ద ఎనర్జీ ఉన్న వాళ్ళు ఉంటారు. అట్లా మీ ఎనర్జీని బట్టే మీరు అడగాలి. అప్పుడు యూనివర్స్కి రూపాయికైనా వంద కోట్లైనా సమానమే, వెయ్యి కోట్లైనా సమానమే. యూనివర్స్కి రూపాయికి ఇచ్చే టైము, వెయ్యి కోట్లకి ఇచ్చే టైము సేమ్. కానీ మీ అడిగే కెపాసిటీ, మీకు ఆ కెపాసిటీ ఉందా, అర్హత ఉందా చూసుకోండి. ఓకేనా? రైట్. ఈరోజు నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. మీరు కూడా లక్ష అడుగుతారా, వేలు అడుగుతారా, పది కోట్లు అడుగుతారా, వంద కోట్లు అడుగుతారా, అది మీ ఇష్టం. నేను మాత్రం ఇది ప్రాక్టీస్ చేస్తున్నా. ఎందుకంటే నాకు ప్రతిరోజు కోటి రూపాయలు వచ్చిన తర్వాత కోటి రూపాయలు, పది కోట్లు అడుగుతా, వంద కోట్లు అడుగుతా, వెయ్యి కోట్లు, అది అది లెక్క, అది step, step by step. Okay, right, start. Golden time start now అనండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ప్రతిరోజు నేను చేసిన ప్రాక్టికల్ నా లైఫ్లో మీకు చెప్తూ ఉన్నాను. ఓకేనా? రైట్, నేను మొదలు పెడుతున్నా. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్ నంబర్లోకి కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీకు ఇక్కడ లక్కీ అకౌంట్ ఉండొచ్చు, లేకపోవచ్చు. న్యూమరాలజిస్ట్ కాబట్టి నేను లక్కీ అకౌంట్ అని నేను అనుకున్నాను. మీకు లేకపోతే నేను ఇప్పుడు చెప్తున్నా, అది ఫాలో చేయండి. ఇలా చేయండి. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. స్మైలీ ఫేస్ ఉండాలి. ఓ సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇట్లా అంటే ఎవడు ఇస్తాడు నీకు? డబ్బు కావాలంటే ముఖంలో స్మైల్ ఉండాలి.
ఆనందంగా ఉంటే డబ్బు వస్తుంది, డబ్బు వస్తే ఆనందం అవుతుంది, సంతోషంగా ఉంటే డబ్బు వస్తుంది, డబ్బు ఉంటే సంతోషం వస్తుంది. ఇది కనెక్షన్ ఉంటుంది అనుకో. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇక్కడ దాకా పదిహేను అయినాయి. మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేద్దాం. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you so much. ఇక్కడ ముప్పై అయిపోయినాయి. సో ఇలా ముప్పై అయిపోయింది. ఇంకా పదిహేను చేద్దాం, తర్వాత ఇంకోటి చేద్దాం, నలభై ఆరు అవుతుంది. పవర్ఫుల్ నంబర్ అన్నమాట. అందుకోసం మీకు ఎప్పుడు చెప్తుంటాను పవర్ఫుల్ నంబర్. మళ్ళీ మళ్ళీ సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నలభై సార్లు అయింది, ఇంకొకసారి చేద్దాం. ఫార్టీ సిక్స్ అనేది కింగ్ నెంబర్. నేను కింగ్ చేస్తుంది, రాజుని చేస్తుంది, సీఎం చేస్తుంది, పిఎం చేస్తుంది, నువ్వు ఏదనుకుంటే అది చేస్తుంది. అంత పవర్ ఉంది నలభై నలభై ఆరు నెంబర్కి. ఇంకొకసారి సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాకు కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Wow, thank you so much. ఇంత యాక్షన్ చేయాలి, అద్భుతంగా అద్భుతంగా జరిగిపోయింది అంతే, జరిగిపోయింది అంతే. తదాస్తు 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 తదాస్తు. సో ఈ విధంగా ఫస్ట్ నేను చెప్పాను, మనీకి మనం ఏ విధంగా సారీ చెప్పాలి, క్షమాపణ కోరుకోవాలి అని చెప్పేశాను ఫస్ట్ వీడియోలో. ఇది సెకండ్ వీడియో. తప్పకుండా ప్రతిరోజు నీకు ఎంత అమౌంట్ కావాలనో, నేను మొదట్లో ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిని టూ ఇయర్స్ రెండు సంవత్సరాల క్రితం నేను అడిగాను. నెల రోజుల తర్వాత రోజు రెండు లక్షల నలభై వేలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, ముప్పై మూడున్నర లక్షలు. అమ్మ మామూలు కాదు, ఇంకా దాంతో కోటీశ్వరుడు అయిపోయాను, రెండు మూడు కోట్లు వచ్చేసినాయి అంతే. ఇప్పుడు నాకు ప్రతిరోజు కోటి రూపాయలు కావాలని మామూలుగా లేదు ఇప్పుడు. ఎందుకు ఈ ప్రతిరోజు కోటి రూపాయలు నీకెందుకే బాబు? నీకు ఆల్రెడీ ఇల్లు ఉంది, కారు ఉంది, ఆఫీస్ ఉంది, అన్నీ ఉన్నాయి, బంగారం ఉంది, గోల్డ్ అన్నీ ఉన్నాయి. అవును, ఇప్పుడు వెయ్యి తొమ్మిది కోట్లతో యోగా ఇన్స్టిట్యూట్ కట్టాలి కదా, దానికోసం. సో రీజన్ ఉండాలి. విశ్వానికి అడిగేటప్పుడు కారణం ఉండాలి. కారణం లేకుండా అడిగితే ఏం రాదు. పని కూడా చేయాలి. ఇట్లా అడిగేసిన పొద్దుగాల పొద్దుగాల నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు పోయి ఆయన పడుకుంటే ఎట్లా కుదరదు. పని చేయాలి, స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ చేయాలి. రోజు అడగాలి, నిన్ను ముందట పెట్టుకొని నువ్వే ఇంకా నువ్వే కదా మొత్తం, నీవే గొప్ప, నీకు మించింది ఎవరు అని ఈ అఫర్మేషన్ కూడా చేయాలి.